వాళ్ళు కాదు కదా నిమిష నిమిషానికి మాట మార్చడానికి. చిన్నపిల్లలతో బాత్రూమ్లు ఎందుకు కడిగించారు? చిన్నపిల్లలతో బాత్రూమ్లు కడిగిస్తారా? ట్రైబల్ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ నడుస్తున్న ఏరియాలో రిసార్ట్స్ కట్టుకొని రిసార్ట్స్ లీజుకి తీసుకొని అక్రమ దందాలు చేస్తున్నది కాకుండా చిన్న బిడ్డల్ని కూడా వదలకుండా మీరు బాత్రూమ్లు కడిగిస్తున్నారంటే మీకు ఎంత గుండె ధైర్యం ఉంది? మీరు చేయించలేదు, ఇదే రిసార్ట్ లో చేసాము, ఈ ఓనరే చేయించాడు అని చెప్తున్నారు. ఎవరు ఇక్కడ పని చేస్తున్నారు?
విజయవాడ వాళ్ళు వచ్చి సంతోష్ అన్న అబ్బాయికి దార పనికి వస్తావా లేదా అని ఇక్కడ నుంచే తీసుకెళ్ళారు వాళ్ళు. ఫోన్ చేసుకొని స్కూటీలో విజయవాడ తీసుకెళ్ళిపోయారు, స్కూటీలో ఎక్కించి. అది తెలుస్తుంది. ఇక్కడ కార్లు బైక్లు వచ్చాయి, ఆడ గంజాయిలు ఏంటో ఫేక్ చేసుకొని కార్లు పట్టుకొని ఉండరు అనుకుంటాను.
ఏ కుర్రోడిని తీసుకెళ్లారు?
సంతోష్ అబ్బాయిని తీసుకెళ్ళిపోయారు
ఎవరు తీసుకెళ్లారు?
విజయవాడ వాళ్ళు,
ఆ కుర్రోడు దేవురు.
చిల్లర మామిడి వలస.
నేను చైల్డ్ రైట్స్ స్టేట్ కో కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. అలాగే మా చైల్డ్ రైట్స్ అల్లూరి సీతారామరాజు జిల్లా టీం మెంబర్స్ అందరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అరకులో పద్మాపురం పంచాయతీ దగ్గర ఆర్ఆర్ రిసార్ట్స్ అని రత్నంరాజ్ అని ఇక్కడ రిసార్ట్స్ పేరుతో మా గిరిజన బిడ్డల్ని తీసుకొచ్చి గంజాయి ప్యాకింగ్ చేయించి గంజాయి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది ఎన్నాళ్ళు పట్టి జ జరుగుతుందో మాకు తెలియట్లేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల్లో ఒక కుర్రవాడు సంతోష్ అని చెప్పి గంజాయి పట్టుకెళ్ళి విజయవాడలో అరెస్ట్ అయ్యాడు. విజయవాడలో అరెస్ట్ అయిన విషయం విజయవాడ పోలీస్ వారు వారి పేరెంట్స్కి నోటీస్ పంపించడం వల్ల మాకు తెలిసి ఇక్కడ మా అరకులో ఉన్న చైల్డ్ రైట్స్ వెంకట తమ్ముడైతేనేమి, అలాగే మా legal adviser child rights legal adviser Bujjibabu గారు మాకు ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల మేము హుటాహుటిన వచ్చాము. అలాగే ఇక్కడ పద్మాపురం గార్డెన్ నుంచి ఒక కిలోమీటరు నర లోపలికి ఇది రిసార్ట్స్ పేరుతో ఇక్కడ గంజాయి డ్రగ్స్ దందా చేస్తున్నారు. అలాగే అమ్మాయిలను కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ ఓనర్ కూడా ఒక కొద్ది రోజుల క్రితమే హనీ ట్రాపింగ్ కేసు కింద అరెస్ట్ అయ్యాడు. కాబట్టి మేము ఈ జిల్లా అధికారులకి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, పిఓ గారికి తెలియజేయనది ఏమనగా ఈ రిసార్ట్స్ని ఇమీడియట్గా క్లోజ్ చేయించాలి. అలా అలాగే మా గిరిజన బిడ్డలతో ఇక్కడ బాత్రూములు కడిగిస్తూ, ఇక్కడ చెత్తలు ఏరిస్తూ చిన్నపిల్లలతో ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కాబట్టి వెంటనే మా ఐసిడిఎస్ వాళ్ళు కూడా స్పందించి దీని మీద యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నాము. అలాగే ప్రత్యేకంగా ఎస్పీ గారు ఈ ఇలాంటి కార్య ఇలాంటి కార్యక్రమాలు రిసార్ట్స్ పేరుతో చేస్తున్న వారికి మీరు ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి, ఓపెన్ ఎంక్వైరీ చేసి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయాలని కూడా ఈరోజు యాజ్ ఏ చైల్డ్ రైట్స్గా, యాజ్ ఏ హ్యూమన్ రైట్స్గా డిమాండ్ చేస్తున్నాము. అలాగే రత్నరాజ్ అనే వ్యక్తి హనీ ట్రాపింగ్ కేసు కింద ఇంకా విడుదల అవ్వనే లేదు. కానీ తన అనుచరులతో ఇక్కడ వ్యాపారం నడిపిస్తున్నాడు. ఈరోజు ఒక అమాయకపు గిరిజన బిడ్డ, అన్నం పుణ్యం ఎరగని మా గిరిజన బిడ్డ అన్నం ఆశ చూపి అన్నము తినడానికి తను గంజాయికి దొరికిపోయాడని ఈరోజు మాకు నోటీస్ రావడం ద్వారా తెలిసింది. కాబట్టి మా గిరిజన బిడ్డని విడిపించాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. హ్యూమన్ రైట్స్ మెంబర్స్ అందరు కూడా ఈరోజు వచ్చారు, చైల్డ్ రైట్స్ మెంబర్స్ అందరు కూడా వచ్చారు. మేమందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మా గిరిజన బిడ్డని ఇమీడియట్గా అరెస్ట్ చేయించి ఈ రిసార్ట్ని ఇమీడియట్గా ముయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. జిల్లా అధికారులందరికీ కూడా చూడండి, మా బిడ్డలు ఆ అడవిలో అరకు తప్పితే మరొక మరొకటి తెలీదు వీళ్ళకి. ఇలాంటి బిడ్డలు ఆకులు అలమలు తినే మా గిరిజన బిడ్డలతో కూడా ఏమేం పనులు చేయించారో వీరి వీరి నోటితోనే మీరు వినండి. చెప్పు నాన్న, ఏం చేయించారు మీకు ఈ రిసార్ట్ వాళ్ళు?
బాత్రూమ్ పనిచేసేవాళ్ళు.
ఇంకా
ఇంకా చెత్త ఎగరేసేవాళ్ళు.
బాత్రూములు బాత్రూమ్లే
డబ్బులు ఇచ్చేవారా బాబు మీకు?
పది ఇరవై ఇచ్చేవాళ్ళు.
భోజనమైనా పెట్టేవారా?
మేమే వండుకుంటాం.
మీరే వండుకున్నారా? నువ్వేం చదువుకున్నావా? చదువుతున్నావా? ఆ? లేదా?
నువ్వు చెప్పు. ఇక్కడ ఈ ఆర్ఆర్
రూమ్స్ క్లీనింగ్, గిన్నెలు తోమడానికి ఇవన్నీ చేయిస్తుంటాడు.
ఎవరు
ఇక్కడ ఉన్నాడు.
మీకు ఎంత ఇచ్చేవారు రోజు ఇవన్నీ చేసినందుకు?
రో ఐదు పది ఇచ్చేవారు. ఏమైనా జుకుడీలు కొని తినండి అని.
ఆహా.
ఇంత అన్యాయంగా మా గిరిజన బిడ్డల్ని ఐదు పది ఇచ్చి బాత్రూములు కడిగించుకోవడం, తర్వాత ఈ రిసార్ట్లో ఏంటి గొడ్డు చాకరీ చేయించడం, ఇలా చేస్తున్నామని బయట చెప్తే కూడా వీళ్ళని కొడుతూ తిడుతూ వీళ్ళని ఇక్కడే పనికి పెట్టుకొని వీళ్ళ పేరెంట్స్ వచ్చి మా పిల్లలు లేరంటే కూడా రూమ్స్లో దాచివేసి మరి వీళ్ళతో పని చేయించుకునేవారండి. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ సంతోష్ అని కుర్రవాడు ఏజ్ ఎంత మేడం? ఇప్పుడు అక్కడ దొరికిన కుర్రవాడు.
Sixteen years
Sita, మా ఊరేమో చిలమడ వలస, మాది పద్మాపురం పంచాయతీ. అంటే ఇంతకుముందు సంతోష్ అనే అబ్బాయి ఇక్కడ మా మధ్య అవుతారు, ఇక్కడ పనికని వస్తుండారు. మామూలు పని.
సంతోష్ అని కుర్రవాడు ఏజ్ ఎంత మేడం? ఇప్పుడు అక్కడ దొరికిన కుర్రవాడు.
sixteen years.
Sita, మా ఊరేమో చిలమడ వలస, మాది పద్మాపురం పంచాయతీ. అంటే ఇంతకుముందు సంతోష్ అనే అబ్బాయి ఇక్కడ మా మధ్య అవుతారు, ఇక్కడ పనికని వస్తుండారు. మామూలు పనులేమో అని చేస్తున్నారేమో, ఖాళీగా ఇలా ఉంటున్నారు కదా అనేసి వెళ్తే ఎలా అనుకున్నాము మేము కూడా. కానీ ఇలాంటి గంజాయి బిజినెస్లు ఇలాంటివి చేస్తున్నారని కూడా మాకు తెలీదు. ఇంతకుముందు అంటే మధ్యలో చెప్పారు మాకని నమ్మకం మాకు కలగలేదు. ఎందుకంటే నిజమా బాధమో అనుకున్నాము. కానీ ఇప్పుడు అంటే మొన్న మా మరిది అక్కడ తీసుకెళ్ళారు, విజయవాడలో తీసుకెళ్తే ఇలాగ గంజాయి బిజినెస్లో అంటే ఇలా చేస్తున్నారు, గంజాయి తరపున ఇలాగ వెళ్ళారు కాబట్టి అక్కడ అరెస్ట్ అయ్యారు అని అక్కడ నుంచి ఫోన్ వస్తే మాకు తెలిసింది. కానీ ఇక్కడ ఇలాంటి పనులు చేస్తున్నారని మాకు తెలుసు సార్. ఎందుకంటే పనికే మామూలుగా ఇలా వెళ్తున్నారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు ఇలా తీసుకెళ్ళి ఇలా చేస్తున్నారని కూడా మాకు అంతగా అక్కడ నుంచి ఫోన్ వచ్చాక మాకు తెలిసింది. ఇంతకు ముందు కూడా చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా వస్తున్నారు. వాళ్ళకి కూడా అంటే ఇలా చెత్త ఏరించడము, బాత్రూమ్ కడిగించడం, మళ్ళీ ఇక్కడ వంట చేయించడం, ఇలాంటి పనులు చేయించి ఒక పది ఇరవై ఇలా చేయి ఇస్తారన పంపిస్తారట సార్. వాళ్ళు వచ్చి అంటే ఉంటే మళ్ళా మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే మరి ఇతను కూడా ఇలాంటి వాడాన్ని కూడా మాకు తెలీదు. ఇప్పుడే ప్రస్తుతం అంటే ఒక వారం క్రితమే మాకు తెలిసింది. ఇది ఎలాగైనా మూసివేయాలి సార్, కంపల్సరీ మూసివేయాలి. ఇది మూయకపోతే మరి మేము ఎలాంటి నిర్ణయం తీసుకుంటాం మాకు తెలీదు. అది మీరు మీరు కూడా అది నిర్ణయం తీసుకోవాలి సార్. ఏదంటే రేపొద్దున మా పిల్లలు కూడా ఇలాగ అవుతారు కదా సార్, ఇలాంటి చెడు దారులు నడుస్తారు. మనం ఏమనుకుంటామంటే బయట ఇలా మామూలుగా తిరిగి వస్తున్నారేమో అనుకుంటాం, కానీ ఇలాంటి చెత్త పనులు చేస్తున్నారని మాకు తెలియదు కదా సార్. అదే అనుకుంటున్నాం సార్.